తులసిమాల వెయ్యాలి.
అవునండి.
పట్టుకోనమ్మా, ఆ ఈపుని ఈపుని కలిపి పట్టుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందే
గోవింద
స్వాగతం సుస్వాగతం,
స్వాగతం సుస్వాగతం,
మా గురువు గారికి స్వాగతం,
మా గురువు గారికి స్వాగతం,
గాఢ శ్రీను గారికి స్వాగతం.
గణశీల గారికి స్వాగతం.
గోవిందే ఏడుకొండల వెంకటరమణ.
గోవింద గోవింద గోవింద
అమ్మ భూదేవతలు దండం పెట్టుకొని గోవింద.
గోవింద.
Hello hello
hello
hello hello. మూడు సార్లు నూనె వడ్డించండి అమ్మ. కోళ్ళ మీద టిఫిన్ కానీ భోజనం కానీ చేయండి.
ఓం రోగే నాగవల్లి తాంబూలము సమర్పయామి. దుర్గాంబికాయ నమః, శ్రీగౌరి మాతాయ నమః, అన్నపూర్ణ మాతాయ నమః, అఖిలాండేశ్వరాయ నమః. వాసుదేవ
వాసుదేవ.
పేరు పేరు చెప్పండి. ఇంటి పేరు కుదిసి కుదిసి వెంకటేశ్వర గారు.
ఆ
మీ పేరమ్మా? సత్యవేణి గారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వారి అబ్బాయిలు వారి కోడళ్ళు ఈనాడు పుణ్య దంపతులు ఏడుకొండల వారి కథ చెప్పించుకుని గురువు గారి తులసమాల వేసి ఏమిస్తే ఏముంటుంది అలాగని మహానుభావులు ఐదు వందల ఒక్క రూపాయి కానుకిచ్చారు.
కానిచ్చారు.
ఐదు వందల ఒక్క రూపాయి కనుక ఇచ్చారు.
వారిని వారిని వారి కుటుంబాన్ని ఏడుకొండల స్వామి ఇంటి వీరభద్రుడు కాములూరు పెద్ద కాపు గారి పేరు చెప్పి మహానుభావులు ఎల్లవేళ కాపాడు రక్షించగాగు.
ఆ ఆ ఆ ఆ ఆ
జై శ్రీరామ్ గోవింద
జయ జయ శ్రీరామ్. గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవింద గోవింద
ఎండి నామాల బంగారు తిరణాల బాబు బాలాజీ గో.
గోవింద గోవింద.
ఓం శ్రీ రామ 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 అయ్యో హరి రామ రామ రే వద్దేలోన.
శ్రీరామ రామ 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 హరి రామ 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 శ్రీరామ
అయ్యో హరి రామ రామ రాజీ రామ స్వామి పరమ పుణ్యమ రామో పట్టాభే రామ.
హరి రామ హరి రామ హరి రామ రామ పరమ పంజ రామ పట్టాభి రామ.
బాబురు శారదా జగదంబ బ్రహ్మ పట్టమదేవి నా తీరుగల తెమ్మందో తిరగాడమ్మ.
శారదా జగదంబ బ్రహ్మ పట్టమదేవ తిరువద మంద శ్రీరామ.
అయ్యో తీరుగల తెమ్మందో తిరగాడమ్మ. అయ్యో బెజవాడ దుర్గమ్మో నీకే వందనమమ్మ.
తిరువద మంద రామమ్మ బెజవాడ దుర్గమ్మ నీకు వందనాలు.
అయ్యో బెజవాడ దుర్గమ్మ నీకే వందనమమ్మ.
అవునా
నీ నూటొక్క మెట్టేకో ఏకా వందనమమ్మ.
బెజవాడ దుర్గమ్మ నీకే వందనమమ్మ. నూటొక్క మెట్టలకు వందనాలు.
అయ్యో యాపా చెట్టుల కాడ వెలుసున్న తల్లి, అయ్యో తాడి చెట్టుల కాడో సత్తమ్మ తల్ల.
అవునా యాప చెట్ల కాడ వెలుసున్న తల్లు, తాడి చెట్ల కాడ సత్తమ్మ తల్లు.
నువ్వు పొలమల్లో వెలసేవు పోలేరమ్మ తల్ల.
అవునా
నువ్వు మరి పొల్లో వెలసేవు మళ్ళా అమ్మ తల్ల.
పొలిమేల వెలిసావా పోలేరమ్మ తల్లు, మలిపుల్ల వెలిసావా మావోలమ్మ తల్లు.
నువ్వు యాప చెట్టుల కాడ వెలుసున్న తల్లి, తాడి చెట్టుల కాడో సత్తమ్మ తల్ల.
అవునా యాప చెట్ల కాడ వెలుసున్న తల్లు, తాడి చెట్ల కాడ సత్తమ్మ తల్లు.
చూసవారాయణ ఈ తర్వాత వందనము ఎవరికంటే అమ్మ విఘ్నేశ పరమేశ యమునా గిరివాస.
అవునా తర్వాత వందనమో ఎవరాగంటేనమ్మో విఘ్నేశ పరమేశ యమలాగే దేవాత.
బాబు విఘ్నేశ పరమేశ యమలాగిరివాస.
అవునా
నా యజ్ఞంబుగా కండో సోడు పరమేశ.
విఘ్నేశ పరమేశ యమలాగిరి వాస, ఇక్కడ పోగకుండా చూడ పరమేశ.
విఘ్నేశానికేమి పూజలన్నారు.
అవునా
నీకు టెంకాయి బొబ్బర్లు తేనే మాముళ్ళ.
విఘ్నేశానికి భోజనాలు బొబ్బరుడా దేడి మావిల్లో చెప్పాత గంధాలు చేసనగా పంపు.
అవురే మా గణపతికో గౌరంత పూజ గంధామానులు తెచ్చి గణపతికిచ్చేరమ్మా.
అవునా అవరంతా గణపతికి అవరంతా పూజ గంధమారు తెచ్చే గణపతికి చేరు.
బాబురు గంధామానులు తెచ్చి గణపతికిచ్చేరమ్మా.
అవునా
ఆవు పాలు తెచ్చే అభిషేకం చేసా.
గంధమారు తెచ్చే గణపతి తెచ్చేనమ్మా, ఆవు పాలు తెచ్చే అభిషేకం చేసా.
గణపతి దేవా వందనాలు దేవా.
గణపతి దేవా రావయ్య వందనాలు దేవా.
గణపతి దేవా రావయో వందనాలు దేవా.
గణపతి దేవా రావయ్య వందనాలు దేవా.
ఏ పూజ చేసేనా పూజాని దేవయ్యా.
ఏ పూజ చేసేనా తల పూజాని జనయ,
నేను మూడేసేనా తొలు మూడేనయ్యా.
ఏడా మోరాదేనా తరుణ మోని జనయ,
ఏ ఇద్దారా తల్లోడా ముద్దులా తనయుడు
ఇద్దారా తల్లుల ముద్దలా తనయుడవ,
ఈశ్వర పుత్రుడా విఘ్నేశ్వరుడా.
ఈశ్వర పుత్రుడా విఘ్నేశ్వరుడయ్యా.
గణపతి దేవో
గణపతి దేవా రావయ్య వందనాలు దేవా.
చూసవానాయన ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా.
అవునా
గురువు గురువు అంటారే ఎవరమ్మా గురువు.
తర్వాత వందనమో ఎవరాగంటేనమ్మో గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు?
బాబులు గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు?
అవునమ్మా
ఎవరో తల్లి తండ్రి వారికి గురువు.
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు? ఎవరు?